Welcome to S V News. నాడు Lions Club Nakrekal Lions Club Centenary Lions Club Navya Nakrekal వారి ఆధ్వర్యంలో సూర్యాపేట మూడు వందల ఇరవై ఈ రీజనల్ చైర్మన్ గుడిపూరి వెంకటేశ్వరరావు సహకారంతో ఈరోజు నకిరేకల్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు నూట ఇరవై నాలుగు మంది విద్యార్థులకు ఎగ్జామ్స్ ప్యాడ్స్, డిక్షనరీ పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా P M J F doctor Y Mohan Reddy, P D G M Gunduri Kripakar, R C Gudipuri Venkateswararao, zone chairman D Ravinder Reddy, Nakrekal Lions Club అధ్యక్షులు B Prakash Rao, secretary N Suryachandrarao, Lions Club Charitable Club chairman N Rammohan Rao, Sandineni Venkateswararao teacher, Centennial Club అధ్యక్షుడు సోమేశ్వర్, కార్యదర్శి Kandula Premnath Reddy, high school incharge head master Banala Satyavathi, school teachers, విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొని ప్రోగ్రాంని విజయవంతం చేశారు.
ఇక్కడికి కార్యక్రమాల్లో భాగంగా వచ్చిన ఈరోజు ఎందుకంటే నగరకల్లు మన ప్రకాశ్రావు గారు, లోకల్ మిగతా క్లబ్స్ వాళ్ళు కూడా సోమేష్ గారు కానీ రామ్మోహన్ రావు గారు కానీ పెద్దలు మీరందరూ నగరకల్ హై స్కూల్లో దాదాపు నూట ఇరవై నాలుగు మంది స్ట్రెంత్ ఉన్నారు. వాళ్ళకు టెన్త్ క్లాస్ సంబంధించిన ఎగ్జామ్ కిట్ ఇవ్వమని వారు కోరినారు. వారు కోరినందుకు నేను కూడా నాకు ఎందుకంటే గతంలో ఇక్కడికి వచ్చిన కాబట్టి మీకు ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. మీ అందరూ కూడా టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ సాధించి మరి మీరు కూడా ఒక డాక్టర్లుగా, కలెక్టర్లుగా, ఎస్పీలుగా ఒక ఉన్నత స్థానాన్ని అధిరోహించి మీ తల్లిదండ్రులకు, మీ ఉపాధ్యాయులకు, మీ గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని మరి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు నగరికల్లో మా గుడిపూడి వెంకటేశ్వర గారు జడ్పిహెచ్ఎస్ విద్యార్థిని విద్యార్థులకు పాఠశాలకు ఎగ్జామినేషన్ సంబంధించిన కిట్ ఇవ్వడం మా అందరికి కూడా ఎంతో సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు అనేకం జరపాలని కోరుకుంటూ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క కాన్సెప్ట్ ఎక్కువ కూడా ఈ స్కూల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి కారణం ఏంటంటే, మరీ నగరికల్లో ముందు తీసుకుపోయిన డాక్టర్ సాబ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మీకు మీ పిల్లలకు మా లయన్స్ క్లబ్ యొక్క మోటివేషన్ ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తు లీడర్స్ని తయారు చేయడమే మా ఉద్దేశం. మీరందరూ కూడా ఎవ్వరికి వాళ్ళు నేను భారతదేశానికి భవిష్యత్తు లీడర్గా నేను ఎదగబోతున్నా అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకోండి. అటువంటి కాన్సెప్ట్ క్రియేట్ చేయడం కోసమే డాక్టర్ సాబ్ అయితే ఏంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రకారం అందరినీ కూడా ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా పిలిపించి మిమ్మల్ని నాయకులుగా తయారు చేయడం కోసం పిలిపిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా ప్రకాష్ రావు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా పాఠశాల
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
Lions Club Centennial
Lions క్లబ్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా గౌరవనీయులైన పెద్దలు మోహన్ రెడ్డి గారికి మరియు ఈ ఈరోజు మన బుక్స్ దాదా మన ఆర్సి రవీంద్రరావు గారికి మాకు ఎంతో ఎన్నో రకాలుగా సాయం చేశారు. పిల్లలన్నా కూడా కూడా చాలా సార్కు గౌరవం. వారి హృదయపూర్వకంగా మాకు ఎన్నో రకాలుగా మా ముందు నడిపించి మమ్మల్ని ఎన్నో రకాలుగా తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తులు మోహన్ రెడ్డి సార్ గారు. వారు ఈరోజు మాకు ఈ గొప్పగా మమ్మల్ని ఈ తీరుగా ఉంచినందుకు వారికి కూడా మా సంజీవన క్లబ్ ద్వారా చెప్తూ ఈ అవకాశం, ఎందుకంటే నేను.
నుంచి ఎల్సీఎఫ్ కోఆర్డినేటర్ శ్రీ గండూరి కృపాకర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చారు, కూర్చున్నారు. అసలు ఏ- ఈ విధంగా ఎందుకు కార్యక్రమం చేస్తున్నారు అని మీకు ఏమైనా అనిపించిందా? సరే, దీని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు అధ్యక్షులు ప్రకాష్ రావు గారికి, అదేవిధంగా మన సోమేష్ గారికి, మెయిన్ క్లబ్ అధ్యక్షులు ప్రకాష్ గారికి, రామ్మోహన్ రావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క దాత గురుపూడి వెంకటేశ్వరరావు గారు, సీనియర్ అడ్వకేట్, మన బా రూరల్, ఈ రూరల్లో మనకి డెవలప్మెంట్ కావాలి, పిల్లల ఎడ్యుకేషన్లో ముందుండాలి. అసలు మనకి టెన్తే అన్నిటికీ మూలం. ఎందుకంటే ఎస్ఎస్సిలో పిల్లలు కనుక మంచిగా చదివితేనే ఫ్యూచర్లో మనం.
వచ్చేటువంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, వారందరికీ ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. అదేవిధంగా మన పాఠశాల నేర్చుకున్నటువంటి గూడుపూడి వెంకటేశ్వరరావు గారికి మరొకసారి కూడా అభినందనలు. ఎలాంటి కార్యక్రమాలు ఏమి చేసినా మా పాఠశాలను మీరు తప్పకుండా రావాలని కోరుతూ ఇక్కడ నిలబడిన వ్యక్తి.
So Lions Club of Nakrekal President Prakash Rao గారు, అదేవిధంగా రీజన్ చైర్పర్సన్ వెంకటేశ్వరరావు గారు, మిగతా లయన్ మిత్రులు, గౌరవనీయులు ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరంతా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అని తెలిసింది, మీరంతా ఎగ్జామ్ గోయింగ్ స్టూడెంట్స్ వ్యాప్తంగా మరి సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే ఎడ్యుకేషన్ అనేది very important for anybody, for any student అవసరం. అదేవిధంగా మరి ఎవరికైతే బాగా చదువుతారో మరి మన దేశానికి ఒక మంచి పేరు తెస్తారో. సో ఎడ్యుకేషన్ Brings the nation in becoming great and powerful. అర్థమైందా? ఇంగ్లీష్ మీడియంగా మీరు కాబట్టి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా education helps what is right and what is wrong. ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది తెలుసుకోవడానికి ఎడ్యుకేషన్ చాలా అవసరం. అందుకే సూపర్ స్టిషన్స్ సొసైటీలో ఇప్పుడు if you educate a man, okay, man అంటే men, so you educate only individual, ఆయన ఒక్కరికైనా. So if you educate a woman, you educate the whole family. అంటే లేడీస్ చదువుకుంటే ఫ్యామిలీ మొత్తం చదువు వస్తుంది. ఒక మన ఓన్లీ మ్యాన్ ఎడ్యుకేషన్ చేస్తే ఆయన ఒక్కరికి వస్తుందని దీని అర్థం. కాబట్టి literacy rate is very less. ఇవన్నీ మీకు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మరి తల్లిదండ్రులైనా టీచర్స్ అయినా వాళ్ళని ఎక్కువ ప్రెజర్ చేయకూడదు. కాకపోతే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఎట్లా చదువుకోవాలి, ఏ విధంగా చదవాలి, వాళ్ళ అట్మాస్ఫియర్ ఏంటి అనేది చూడాలి. మరి చిన్నప్పటి నుంచి మరి వాళ్ళని జాగ్రత్తగా చదువు వైపే తీసుకెళ్ళాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నారు, బిగినింగ్ నుంచి మీరు బాగా కష్టపడితే ఆ ఫియర్ తప్పకుండా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఉంటుంది, it varies. ఇండివిజువల్స్గా ఎగ్జామినేషన్ పాస్ కావాలని, ఈ స్కూల్కి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.